అండ్ ఇంకొకటి మనం ఒక ఫోటో చూపిస్తాను మీకు. సారీ, అది వాట్సాప్. బేసిక్గా ఈ శివుడికి పాలు పోయడం వేస్ట్, ఆ పాలేదో ఆకలిగా ఉండే వాళ్ళకు వేయాలి కదా, ఇట్లాంటి మాటలు మాట్లాడే కొంతమంది నీచులు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు మేధావులు, నీచులు కాదు మేధావులు, ఏమైనా అనుకోవచ్చు.
మేధావులు, నీచులు కాదు వాళ్ళు, వాళ్ళు చాలా గొప్ప మేధావులు అనమాట వాళ్ళు.
ఇది రావట్లేదన్నా
నెట్ కనెక్ట్ లేదా?
నెట్. అట్లాంటి వాళ్ళ గురించి ఇక్కడ ఒక టాపిక్ మాట్లాడాలని ఉంది. వెబ్ వాట్సాప్ ఆల్రెడీ కనెక్ట్ అయింది. ఒక ఫోటో చూపిస్తాను మీకు, ఆ ఫోటోని బేస్ చేసుకొని చూద్దాం. ఈ ఫోన్లోనే చూపిద్దామన్నా. ఇది చూడండి, ఆకలి కానీ యోగా ఉంటే నేర్పరా. యోగాకి సంబంధించింది మొన్న రీసెంట్గా వరల్డ్స్ యోగా డే జరిగింది కదన్నా, దాంట్లో భాగంగా వస్తుంది.
అవును,
ఒక్కసారి ఫోటో చూస్తే మనకు క్లారిటీ వస్తుంది. ఇది స్టక్ అవుతున్నట్టుందన్న, ఓపెన్ చేద్దాం.
క్లోజ్ అయిపోయింది బ్రౌజర్. అదే అంటే హిందువుల పండుగలు వచ్చినప్పుడు యాక్టివేట్ అయ్యే కొన్ని ఏమంటారు కుంభకర్ణ జాతకాలు కొన్ని ఉంటాయి.
కుంభకర్ణ.
వాళ్ళు ఏంటంటే రెండు హిందూ పండుగల మధ్యలో పడుకుంటారు. సరిగ్గా పండగ రాగానే ఆ రోజు లేచి కూర్చుంటారు. ఆ లేచి కూర్చునే బ్యాచ్ మామూలుగా ఇంతకుముందు ఏం చేసేదంటే వీళ్ళకి నెలకొకటి ఉంటుంది. నేను చెప్తుంటాను ఎప్పుడు, జనవరి నెలలో సంక్రాంతి మాంజాలు వాడకండి, దారాలు, పక్షులు పాడైపోతాయి.
ఓకే.
నిజమే, పక్షులకి నిజంగా ఇబ్బంది జరుగుతుంది, అప్పుడప్పుడు మనుషులకు కూడా అవి తగులుతుంటాయి, అంత ఉంటుంది.
గాలిపటాలు, కైట్స్.
బట్ ప్రతి పండగలో ఈ మధ్యనే కొన్ని ఒక 2-3 రోజుల కింద కూడా ఒక పండగ జరిగింది, చాలా జీవహింస జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఆ జీవహింసని మరి మనం తప్పు పట్టలేం కదా. పండగ అన్నప్పుడు కొంతమందికి అనుకూలంగా కొంతమందికి ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. అట్లా జనవరిలో సంక్రాంతి దారాల గురించి ముచ్చట.
ఓకే. ఇక్కడ చూస్తే ఈ ఫోటో చూస్తే ఆకలి కాని యోగా ఉంటే నేర్పరా ప్లీజ్ అంట. ఈ పోస్ట్ షేర్ చేయండి అని పెట్టిండ్రు. అంటే ఇప్పుడు మొన్న వరల్డ్ యోగా డే ఏదైతే ఉందో ఆ యోగా డే ఆ పొద్దు ఆ యోగాలు చేసే వాళ్ళను, అంటే వాళ్ళ మనశ్శాంతి కోసం యోగా చేసే వాళ్ళను ఏదైతే ఉన్నారో వాళ్ళను కూడా ఆపే విధంగా ఆకలి కాకుండా ఆపే యోగా, ఆకలి కాని యోగా ఉంటే నేర్పరా ప్లీజ్ అని ఇట్లా ఒకటి పెట్టి ఒక ఎమోషనల్ డ్యామేజ్ టైప్లో ప్రమోట్ చేస్తున్నారు. దాని గురించి మనం
ఇప్పుడు నేను చెప్పింది అదే, మన జనవరిలో సంక్రాంతి నుంచి మొదలు పెడితే నవంబర్ డిసెంబర్లో వచ్చే దివాళీ వరకు మన వాళ్ళు ఫుల్ బిజీగా ఉంటారు. శివరాత్రి రోజు పాలు వేస్ట్ అవుతాయి, హోలీ రోజు నీళ్లు వేస్ట్ అవుతాయి, మళ్ళీ దివాళీ రోజు నూనె వేస్ట్ అవుతుంది, కరెక్ట్ క్రాకర్స్ కాలిస్తే కాలుష్యం జరుగుతుంది, కుక్కలు భయపడతాయి.
వేస్ట్ అవుతుంది.
అదే జంతు ప్రేమికులు కోళ్ళని కానీ గొర్రెల్ని కానీ కోసుకొని బిర్యానీలు తింటున్నప్పుడు అది జీవహింస కాదు. కాకపోతే ఎక్కడో బాంబు పేలితే ఒకసారి భయంతో పరిగెత్తిన కుక్కది మాత్రం భయం, జీవహింస. అంటే మళ్ళీ నవంబర్ దివాళీ రోజు పేలిన క్రాకర్స్ నెల రోజులు ఆగిన తర్వాత క్రిస్మస్ న్యూ ఇయర్ రోజు పేలితే పర్లేదు, అప్పుడు హ్యాపీగా ఉంటుంది.
క్రిస్మస్కి
రెండోది వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు జరిగిన రోజు పెద్ద పెద్ద 1000 వాళ్ళ 10,000 వాళ్ళ కాల్చుకొని ఆనందం ప్రకటించిన రోజు కూడా ఏమవ్వదు. కానీ కేవలం దివాళీ రోజు మాత్రమే అస్తమాలు వస్తాయి, అస్తమానం జంతువుల మీద ప్రేమ పుట్టుకొస్తుంది. ఆ బ్యాచ్లో ఇది కొత్తగా ఈసారి ఎందుకు ఇది మాట్లాడుకుంటున్నామంటే రెగ్యులర్గా పండగలు వచ్చినప్పుడల్లా ఆడిపోసుకునే బ్యాచ్కి ఇప్పుడు కొత్తగా యోగా డే కూడా తగిలింది.
యోగా డే కూడా తగిలింది.
వీళ్ళు నిజంగా సీక్రెట్గా యోగా చేసి వస్తారు. మళ్ళీ మనమన్నా ఇంకా యోగా చేయమేమో కానీ వీళ్ళు ఇట్లాంటి ఫోటోలు పెట్టి యోగా మీద అక్కసు వెళ్ళగక్కేటోళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు మంచిగా ఇంటి దగ్గర యోగా చేసుకుంటారు. నెహ్రూ కూడా యోగా చేసేవాడంట, ఇందిరాగాంధీ యోగా చేసేవాడంట. మరి ప్రజలకు ఎందుకు ప్రమోట్ చేయలేదు? మోడీ వచ్చి జూన్ 2014లో చెప్పేదాకా యుఎన్ఓలో యోగాని ప్రమోట్ చేస్తే బాగుండేది కదా. అటువంటి ఆలోచనలే రావు. మేము సీక్రెట్గా యోగా చేసుకుంటాం, పక్కోడు ఎవడైనా యోగా చేస్తే యోగాకు మతం అంట కడతాం, యోగాకు పేదరికం అంట కడతాం. ఇప్పుడు యోగా అనేది పేదరికం అనేది రెండు వేరు వేరు సమస్యలు. మనం ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పేదరికం సమస్య చర్చించడానికి వచ్చినప్పుడు ప్రతి పండగ రోజు, ప్రతి పబ్బం రోజు, హిందువులు ఆనందంగా ఉన్న ప్రతిసారి పేదరికాన్ని తీసుకొచ్చి అట్లాంటి చిన్నపిల్లల్ని చూపించి వాళ్ళ వాళ్ళ ఏడుపుల మీద బతకాలని కాకుండా పేదరికం అనేది ఒక సమస్య, దాన్ని ఎట్లా పరిష్కరించాలనేది ఒక చర్చ, అంతే తప్ప పండగలకు సంబంధం లేదు. ఎందుకంటే యోగా డే, యోగా చెయ్యని దేశాలు ఆఫ్రికాలో ఉన్నాయి, పాకిస్తాన్ ఉంది, మన చాలా ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి, వేరే వేరే ఖండాలలో ఉన్నాయి. మరి ఆ దేశాలలో పేదరికం ఉండొద్దు కదా. యోగా వల్ల పేదరికం రాదు. శివరాత్రి పాలు ఒలకపోసినందుకు కూడా పేదరికం రాదు. శివరాత్రి జరుపుకొని ఆఫ్రికన్ దేశాలలో తినడానికి తిండి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అంటే ఒకటి ఎవడన్నా పండగ చేసుకొని వాడు డబ్బులు ఖర్చు పెడుతుంటే అది పేదరికంకి కారణం అన్నట్టుగా ఒక దుష్ప్రచారం. మరి అప్పుడు ఇదే పిల్లోడు ఫోటో పెట్టి మీరు పబ్బుల్లో ఖర్చు పెట్టుకుంటున్నారు కదా, ఆ డబ్బులు నాకు ఇస్తే ఆకలి తీరుతుంది అని ఎప్పుడన్నా పెట్టిండ్రా? ఎప్పుడన్నా వీళ్ళు?
వాడు బర్త్డే, వాడు ఎవడైతే పోస్ట్ పెట్టిండో వాడు బర్త్డే ఖర్చు అయ్యే ఖర్చు తీసుకుపోయి పేదలకు పెడితే
ఆ రోజు వాడు కేక్ మానేసినా వీడికి 3 పూటలు తిండి వస్తుంది.
3 పూటలు తిండి వస్తుంది.
ఆ రోజు అసలు మొత్తం పార్టీ బంద్ చేసి మద్యం ఖర్చు.
ఇప్పుడు ఈ పోస్ట్ పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వానికి సంబంధించింటే వాడు చేసుకోవచ్చు.
వీళ్లకు శివరాత్రి పాలు, యోగా తప్ప మద్యము, మాంసము, అట్లనే పబ్బులు, డిస్కోథెక్లు, విదేశీ టూర్లు, థాయిలాండ్కి పోతే మసాజులు, గోవాలో బీర్ బాటిల్స్, ఇవన్నీ ఖర్చుల కింద లెక్కరావు. వాళ్ళందరూ తీసుకొచ్చి ఇవ్వచ్చు వీళ్ళకి. అది అక్కడికి వచ్చేసరికి మాత్రము చాలా కన్వీనియంట్గా సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే ఆ మార్కెట్ని డిస్టర్బ్ చేయొద్దు. ఎప్పుడైనా సరే హిందూ పండగలు కానీ లేదంటే ఒక సాంస్కృతిక పరంగా, అందులో మళ్ళీ అన్ని పండగలు కాదు. ఈ యోగా డే June 21 కంటే ముందే నేను చెప్తున్నాను కదా, జస్ట్ 2-3 డేస్ ముందే ముస్లింలు ఒక పండుగ వచ్చింది. ఆ రోజు వాళ్ళు కూడా వాళ్ళ శాస్త్రాల్లో చెప్పినట్టు జరుపుకున్నారు, తప్పేం లేదు. వాళ్ళు కూడా ఆ రోజు ఏమంటారు, బక్రీద్లో మేకను కానీ గొర్రెని కానీ అక్కడక్కడ ఆవుల్ని కానీ త్యాగం చేస్తున్నాం అనే నమ్మకంతోనో విశ్వాసంతోనో వాళ్ళకి ఏదో వాళ్ళ గురువులు చెప్పినట్టుగా వాళ్ళు పాటించింది.
ఆవులు కానీ
వాళ్ళని తప్పు పట్టడం కాదు, కానీ వీళ్ళు ఆ రోజు ఎందుకు టార్గెట్ చేయలేదు? వాళ్ళు వస్తే కొడతారని భయం లేదు, మరి వాళ్ళ జోలికి వెళ్ళాలంటే అసలు ముందే చెడ్డీలు తడిచిపోతాయి. అందుకని ఆ రోజు సైలెంట్గా ఉండి ఇట్లాంటివి పెడతారు. మరీ ముఖ్యంగా వీళ్ళు అడిగిన దాన్ని పోని ఇదే దాన్ని తీసుకుందాం, ఆకలి కానీ యోగా ఉంటే నేర్పరా ప్లీజ్ అంటే ఇటువంటి వాటికి కూడా మన దేశ శాస్త్రంలో ఉంది. రాముడికి విశ్వామిత్రుడు బల అతిబల అనే విద్యలు నేర్పిస్తాడు. వాటి విద్యలు నేర్చుకున్న తర్వాత, అంటే అది కూడా యోగాలో భాగం. ఆ యోగా విద్యలు నేర్చుకున్న తర్వాత ఏం జరిగింది అంటే, ఎంత పెద్ద యుద్ధం చేసినప్పుడైనా సరే, ఎన్ని రోజులైనా సరే రామలక్ష్మణులకి ఆకలి అవ్వకుండా దాహం అవ్వకుండా ఉండగలిగే శక్తి వచ్చింది. ఇటువంటి యోగులు ఇప్పుడు కూడా ఉన్నారని చెప్పేసి చాలా బుక్కులు కూడా రాస్తున్నారు. అందు హిమాలయాల్లో ఉన్నారని చెప్తారు. హిమాలయాల్లో ఉన్నారా లేదా ప్రూవ్ చేయాలంటే మన వల్ల కాకపోవచ్చు, అక్కడ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. కానీ యోగాలో శరీరాన్ని మనసుని నియంత్రించుకోవడం అనేది ప్రధానం. ఆకలి కూడా అటువంటిది సంబంధించింది. చాలా మంది జైన యోగులు రోజుల తరబడి తినకుండా ఉంటారు. కంచి పరమాచార్య స్వామి వారు ఉండేవారు. ఆయన ఒక్కోసారి ఉపవాసం మొదలు పెడితే 6 నెలల వరకు ఉపవాసం చేసేవాళ్ళు, కటిక ఉపవాసం, కేవలం కొంత ద్రవాలు మాత్రమే తీసుకునేవాళ్ళు. కాబట్టి యోగా అనేది అభ్యాసం చేస్తే ఆకలి మీద కూడా కంట్రోల్ వస్తుంది. నిజానికి యోగా పేద పిల్లలకు నేర్పించి వాళ్ళ ఆకలి చంపేయమని కాదు నేను చెప్పేది. వీడు యోగా సరిగ్గా చేస్తే ఎవరి దగ్గర అయితే డబ్బు ఉందో వాడు తీసుకెళ్ళి వాళ్ళ ఆకలి తీర్చొచ్చు. అట్లా ఆకలిని యోగాని కనెక్ట్ చేసి ఆలోచించదలుచుకుంటే ఫస్ట్ బాగా డబ్బున్న వాళ్ళు యోగా చేసి తమ ఆకలి మీద కంట్రోల్ వచ్చిన తర్వాత డబ్బు దుబారా చేయడం మానేసి బుద్ధి సరిగ్గా పనిచేస్తుంది కాబట్టి అప్పుడు పోయి పేదలకు హెల్ప్ చేయాలి, అంతే తప్ప ఫేస్బుక్ ఫ్రీగా దొరికింది కదా అని జూన్ 21 రాగానే యోగా వద్దు, ఆకలి జరుగుతున్న వాళ్ళకి కావాలంటే అసలు 21వ తేదీన యోగా ఉంది, మరి జూన్ 20న ఏం చేస్తున్నారు మీరంతా?
పేదలకు ఆకలి తీర్స్తే సరిపోద్ది.
జూన్ 22న ఏం చేస్తున్నారు
నిద్రపోతున్నారు. జూన్ అంటే జూన్ 21వ తేదీ మాత్రమే ఆకలి ఉంటుంది పేదలకి.
అంటే
20 అంతకు ముందు ఉండదు, ఆ తర్వాత ఉండదు.
ఉండదు. అదే న్యూ ఇయర్ డిసెంబర్ 31 రోజు ఎప్పుడన్నా ఇట్లాంటి ఫోటోలు వచ్చినాయి మనకి?
రావు.
అంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా ఒక మతం మీద, ఒక వర్గం మీద, ఒక పండగ, ఒక సంస్కృతి మీద, ఒక రకం పండగల మీద వాళ్ళు ఏం చేసినా మనం ఏడవాలి అని డిసైడ్ అయిపోయిన బ్యాచ్ ఇది అనమాట. ఈ డిసైడ్ అయిపోయిన వాళ్ళకి మనం ఎంత చెప్పినా వేస్ట్. కాకపోతే ఈ ఫోటోలు చూసి అమాయకంగా ఫీల్ అయ్యే వాళ్ళు కొందరు ఉంటారు. ఇక్కడ కింద ఒక సెంటెన్స్ ఉంది,
చూడగానే షేర్ చేయండి.
కాదు చూడగానే గుండె పిండేసినట్లయిందని ఇంకోరు ఎవరో రాసిండ్రు.
గుండె
ఈ రాసిన వాళ్ళు ఒకవేళ నిజంగా రాసి ఉంటే మాత్రం వాళ్ళు ఈ ఫోటోకు ప్రభావితమైనట్టే. నేను చెప్పేది ఏంటంటే పేదలకు సహాయం చేయాలనిపిస్తే వెళ్ళి సహాయం చేయండి. కానీ ఈ యోగా అనే స్టేట్ కామెంట్ చూసి, ఇదేదో ఒక ఫోటోషాప్ ఇమేజ్ చూసి గుండె పిండేసినట్లు అవ్వడం ఏంటి?
గుండె పిండేసినట్టుంటే ఇతను పోయి వాళ్ళకు ఆకలి తీర్చాలి కదన్నా. ఇప్పుడు ఇతను మూడు రోజు 3 పూటలు తింటాడు.
నేను అదే తీర్చకుండా. అవును,
3 పూట్లలో 2 పూటలు తిని ఒక పూట వాళ్ళకి పెట్టు, అట్లా చేయరు.
వీళ్ళు వ్యక్తిగతంగా చేయరు, చేయకున్నా సరే కనీసం గుండె పిండేసినట్లయిందని బాధపడ్డారు కదా, ఆ బాధ నిజం అనుకున్నా కూడా నేనేమంటున్నానంటే ఆ బాధ రోజు పడాలి.
ఇట్లాంటి మాత్రం షేర్.
యోగా డే రోజు ఎందుకు పడాలి? అట్లనే మళ్ళీ ఇప్పుడు యోగా డే రోజు మర్చిపోతే, ఇప్పుడు ఇది జూన్ కదా, మళ్ళీ కొన్ని రోజుల దాకా ఇక్కడ ఎవరు చప్పుడు ఉండదు. మళ్ళీ ఎప్పుడు వస్తారు వీళ్ళంతా అంటే వినాయక నిమజ్జనం రోజు వస్తారు. వినాయక నిమజ్జనం రోజు వచ్చేసి వినాయకుడి నిమజ్జనం చేయడం వల్ల చెరువులు పాడైపోతున్నాయి, హుస్సేన్ సాగర్ పాడైపోతుంది అని చెప్పడం మొదలు పెడతారు.
వినాయక
మనకి ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఉండే కదా, తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే కదా, దాంట్లో ఉన్న కూడా ఒక మన స్టార్ పొలిటీషియన్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఎప్పుడు చెప్పేవాడు, మట్టి విగ్రహాలు చేయండి, పొల్యూషన్కి దూరంగా ఉండండి, చిన్న విగ్రహాలు పెట్టండి అని చెప్పేవాడు.
బీఆర్ఎస్.
అదే ఇతర మతాల దగ్గరకు వచ్చేసరికి happy Bakrid, happy Ramzan, happy Christmas అని చెప్పి సింపుల్గా మూసేసేవాడు. హ్యాపీ గణేష్ చవితి, చిన్న విగ్రహాలు పెట్టండి, మట్టి విగ్రహాలు వాడండి, హ్యాపీ దివాళీ, క్రాకర్స్ కాల్చకండి, ఇట్లాంటి సుద్దులు చెప్పే బ్యాచ్ ఒకటి ఉండేది, ప్రభుత్వంలోనే ఉండేవాళ్ళు.
శుద్ధులు చెప్పే శుద్ధపూస బ్యాచ్.
<laughs> అంటే వాళ్ళకున్న అంత పవర్ ఉంటే నిజంగా సంవత్సరంలో వినాయక నిమజ్జనం జరిగేది ఒక నెలలో ఒక 10 రోజుల పాటు నిమజ్జనాలు జరుగుతాయి.
ఉమ్. 10 రోజుల పాటు.
బట్ మిగతా 11 నెలలు ఏం చేస్తున్నాం మనం? హుసేన్ సాగర్ని ఎవడు పట్టించుకుంటున్నాడు?
ఉమ్.
అందులో మురికి నీళ్ళు కలవడానికి వినాయక నిమజ్జనానికి ఏమైనా సంబంధం ఉందా?
ఇప్పుడు మిగతా 11 నెలలు రోజుకు 3 పూట్ల అల్లారం మోగుతుంది కదా అన్న, వాటి గురించి మాట్లాడరా?
అవును, నేను అనేది ఇప్పుడు వేరే మతాన్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో పోటీ పడదామని కూడా కాదు. నేను అనేది అట్లీస్ట్ హుసేన్ సాగర్ని నిమజ్జనం రోజు ఒక రోజు పాడైపోతుందని బాధపడ్డావు కదా, మరి మిగతా 11 నెలల్లో నీకు టైం ఉంది కదా, ఆ టైంలో అందులో మురికి కాలువల్లోంచి నీళ్ళు రాకుండా కాపాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎట్లాగో వేరే మతాలని నువ్వు ఎట్లాగో ఏమన్నావు, ఎందుకంటే వేరే మతాల ఓట్లు కావాలి నీకు.
కావాలి నీకు.
వాళ్ళు ఏం చేసినా తప్పు కాదు.
ఉమ్.
అసలు మానవ బాంబుల్లాగా మారి పేల్చుకొని పక్కకున్న వాళ్ళని చంపేస్తుంటే, చిన్నపిల్లలని నిర్దాక్షిణ్యంగా లైంగిక వేధింపులకు గురి చేస్తుంటే నువ్వు దేనికి మాట్లాడవు? అది వదిలేద్దాం.
ఉమ్.
అట్లీస్ట్ హిందూ పండగలనే తీసుకున్నా సరే వినాయక నిమజ్జనం టైంలో హుస్సేన్ సాగర్ పాడైపోతుందని కింద పడి బొర్లే బ్యాచ్ ఏదైతే ఉందో, మిగతా 11 నెలల్లో హుస్సేన్ సాగర్ అనే పేరే రాదు వాటి నోట్లకి.
ఉమ్.
అట్లా ఈ యోగా అనేది కొత్తగా చేరింది.
ఉమ్.
ఇంతకుముందు చేప ప్రసాదం ఒకటి ఉండేది, గ్రహణం వస్తే గ్రహణాల్లాగా దాపిస్తారు.
ఉమ్.
అసలు గ్రహణం వాళ్ళ రూపంలో పడుతుంది.
ప్రత్యేక. ఉమ్.
మన హిందువులకి గ్రహణం ఎప్పుడు పడుతుంది అంటే రాహు కేతు వల్ల కాదు, ఈ గ్రహణాన్ని వ్యతిరేకించే బ్యాచ్ ద్వారా పడుతుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అదే శాల్తీ ఇప్పుడు ఎవరో ఇది మొదలుపెట్టింది అనమాట.
ఏందన్నా రాహుల్ కేతువా?
అంటే రాహువు కానీ కేతువు కానీ వచ్చి సూర్యుడిని కానీ చంద్రుడిని కానీ
అచ్చా, రాహువు కేతువా, రాహుల్ కేతు అన్నట్టు.
అట్ట కాదు, ఇందులో రాహుల్ ప్రస్తావన లేదు కానీ అంటే రాహు కేతువులు సూర్యచంద్రులలో ఎవరిని మింగినా కూడా గ్రహణం అంటారు.
ఉమ్. ఓకే.
సో రాహువు కానీ కేతువు కానీ వెళ్ళి గ్రహణం పట్టడం ఉండదు.
ఉమ్.
ఈ గ్రహణాన్ని వ్యతిరేకించే మేధావులు వచ్చి మనల్ని గ్రహణంలాగా పడుతున్నారు.
ఉమ్.
అదే బ్యాచ్ ఇప్పుడు యోగా కూడా తయారైంది అనమాట. సో మనము చేయాల్సింది ఏంటంటే యోగాని మరింత శ్రద్ధగా ప్రాక్టీస్ చేసి మైండ్ స్థిమితం చేసి, అసలు యోగా అంటే ఏంటంటే బుద్ధిని స్థిరంగా ఉంచుకోవడం.
స్థిరంగా ఉంచుకోవడం, బాడీని కంట్రోల్లోకి తెచ్చుకోవడం.
అంటే అంత సింపుల్గా మాట్లాడుకోవాలంటే అంటే శరీరము, మనస్సు, బుద్ధి ఇవన్నిటిని నియంత్రణలో పెట్టుకొని ఉన్మాద స్థితిలోకి వెళ్ళిపోకుండా ఉండడమే యోగా అన్నమాట.
ఉమ్. ఉమ్.
సో అంతేకాకుండా భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్తాడంటే యోగ కర్మసు కౌశలం అని చెప్తాడు. ఏ పనైనా సరే గొప్పగా, అద్భుతంగా, పర్ఫెక్ట్గా చేయడమే యోగా అని చెప్తాడు అనమాట.
ఉమ్. ఉమ్.
అందుకే అర్జునుడికి ఏం చెప్తాడు, నువ్వు క్షత్రియుడు కాబట్టి గొప్పగా యుద్ధం చేయి.
ఉమ్.
అదే వేరే బ్రాహ్మణుడు ఉన్నాడు అనుకో, వాడు కూర్చొని వేదాధ్యయనం చేస్తాడు, ఇంకొకటి ఇంకో పని చేస్తాడు, వాని ఇంకో వ్యాపారం చేస్తాడు, లేదంటే ఇంకొక అంటే వాడు కురవృత్తి చేసుకుంటాడు.
ఉమ్.
ఏ వృత్తి ఎవరి ధర్మం వాళ్ళు అద్భుతంగా పర్ఫెక్ట్గా లోపాలు లేకుండా చేయడమే ధర్మం యోగా.
ఉమ్. ఉమ్.
ఒక చెప్పులు కుట్టేవాడు అద్భుతంగా ఏ లోపం లేకుండా చెప్పులు కుట్టగలిగితే అది కూడా యోగానే.
ఉమ్.
సో ఆ విధంగా సమాజ సేవ చేయాలనుకుంటే అద్భుతంగా పర్ఫెక్ట్గా ఎటువంటి దుర్బుద్ధి లేకుండా ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్ ఆశించి సోషల్ సర్వీస్ చేయడం కాకుండా నిజాయితీగా చేస్తే ఇట్లాంటి ఆకలి తగ్గుతుంది. అంతే తప్ప ఇట్లాంటి ఫోటోలు పెట్టి అది అంటే యోగా చేస్తే తగ్గుతుంది తప్ప యోగాని టార్గెట్ చేస్తే తగ్గదు.
సో అండ్ ఈరోజు morning reflections and Bharat as it is రెండు కలిపి వచ్చిన ప్రోగ్రామ్ ఇంతటితో ముగిద్దాం. మరిన్ని తాజా వార్తలు అండ్ ఇట్లాంటి Bharat as it is weekly once మీ ముందుకు తీసుకొచ్చే బాధ్యత మాది. అండ్ దేశంలో జరుగుతున్న జరగబోయే వాటి గురించి విశ్లేషించడానికి మన జయసింహ అన్న మనతో పాటు రిఫ్లెక్షన్ న్యూస్లో డైలీ కనిపిస్తుంటాడు. మన న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీలైతే కాదు, మీకు ఖర్చుతో కూడింది కాదు కదన్నా, వేలు అట్లా నొక్కితే సబ్స్క్రైబ్ అయిపోతుంది.
అవును, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.
సబ్స్క్రైబ్ చేయండి, అంటే మీకు సజెషన్స్ వస్తుంటాయి. అండ్ వీడియోస్ కూడా ఎక్కువ రీచ్ అయితే అన్న చెప్పే విశ్లేషణ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది ఎక్కువ మంది జనాలకు రీచ్ అవుతుంటుంది. అండ్ dhruv rathee ఈ మొహమ్మద్ జుబేర్ లాంటి వాళ్ళు చెప్పే మిస్ఇన్ఫర్మేషన్ కంటే మన ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి రీచ్ అయితే బెటరు.
మిస్ఇన్ఫర్మేషన్.
సో దయచేసి వీడియో చూస్తూ ఉండండి, లైక్ చేస్తుండండి, కామెంట్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈరోజు ఈ వార్తలతో ముగిద్దాం. నా Jai Hind.
Jai Hind.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.